Hi friends, welcome back to five star rating kitchen. Five star rating కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఛానల్ సపోర్ట్ అవుతుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలను. ఈ వీడియోలో నేను పల్లీలు మరియు బిస్కెట్లతో ఒక కొత్త స్పెషల్ రెసిపీ తయారు చేయబోతున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పల్లీలతో మరియు డాక్టర్స్ తినమని చెప్తున్న మ్యారీగోల్డ్ బిస్కెట్లతోనే కొత్త రెసిపీ అన్నమాట. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ రెండు మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్స్ రెండు తీసుకోవాలి. రెండు బిస్కెట్ ప్యాకెట్లకి ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకోండి. సుమారుగా ఇవి రెండు వందల గ్రాములు పల్లీలు. ఈ పల్లీల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీల్ని బాగా చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే పాన్లో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోండి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. దీనిలో మనం హాఫ్ కప్ కన్నా తక్కువగా కొంచెం నీళ్లు వేసుకొని షుగర్ని బాగా కరగనివ్వండి. ఒకవేళ షుగర్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు బెల్లంను కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత దీనిలో ఇలాచీలు మూడు పౌడర్లా తయారు చేసుకొని వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనకి పాకం వచ్చే పని లేకుండా దగ్గరికి అయ్యే వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కనీసం ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా మనకి దగ్గరికి అయిపోద్ది పాకం. చూడండి, మనకి పాకం అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అలా రెండు నిమిషాలు వదిలేసినట్లయితే పాకం అంతా కూడా మనకి గడ్డలాగా అయిపోద్ది. పంచదార అంతా గడ్డలాగా అయిన తర్వాత చూడండి చల్లారిపోయింది. నెక్స్ట్ మనకి ఇలాగా గట్టిగా అయిపోద్ది. పంచదార అంతా గడ్డలాగా అయిన తర్వాత కొంచెం వేడిగా ఉండగానే మనం మ్యాషర్ ఉంటే మ్యాషర్తో గట్టిగా ప్రెస్ చేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి పంచదార అంతా కూడా పౌడర్లాగా అయిపోద్ది. కనీసం ఐదు నిమిషాల పాటు ఇలాగ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి పౌడర్ లాగా అవుద్ది. ఎక్కడ గడ్డలు అనేది అస్సలు ఉండకూడదు. చూడండి, మనకి మొత్తం అంతా పౌడర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్ తీసుకొని స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోవాలి. మార్కెట్లో స్వీట్ షాప్ వాళ్ళు ఇలానే పౌడర్లా తయారు చేసుకొని ముందు రెడీగా ఉంచుకుంటారు. స్వీట్ చేసేటప్పుడు అప్పటికప్పుడు వాళ్ళు స్వీట్ తయారు చేసేసుకుంటారు సింపుల్గా. ఇప్పుడు బాగా జల్లించేసుకోండి. ఎక్కడ అసలు మనకి గడ్డలు ఉండకుండా జల్లించుకోండి. అలానే మెత్తడి దాంతో మనకి మరీ పౌడర్లా రాదు, కొంచెం గరుగ్గానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనకి స్ట్రైనర్లో ఉంది కదా, దాన్ని కూడా మళ్ళీ పాన్లో వేసుకొని మళ్ళీ గట్టిగా ప్రెస్ చేసుకోండి. మళ్ళీ పౌడర్లా తయారైపోద్ది.
ఒకవేళ మా దగ్గర మ్యాషర్ లేదు అనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకొని పౌడర్లా తయారు చేసుకోండి. మిక్సీలో వేసుకున్నట్లయితే సింపుల్గా కూడా అయిపోద్ది, కానీ ఇలా తయారు చేసుకున్నట్లయితే మనకి మరీ పౌడర్ మెత్తగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి షుగర్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన దాన్ని కూడా అలానే మొత్తం అంతటిని తయారు చేసుకొని ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. పౌడర్ రెడీ అయింది. పల్లీలను కూడా మనం వేయించుకున్నాం కదా, అవి కూడా చల్లారిపోయాయి. ఒకసారి చల్లారిపోయా లేదో చెక్ చేసుకొని పైన లేయర్ అంతా మనం తొక్కంతా తీసేసుకోవాలి. మొత్తం పొట్టంతా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో బిస్కెట్స్ వేసుకోండి. నెక్స్ట్ మనం పొట్టు తీసుకున్న పల్లీలను కూడా దానిలో వేసేసుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్కి ఆకలి వేసినప్పుడు ఈవినింగ్ పూట నాలుగు బిస్కెట్స్ తినమని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ పల్లీల్ని బిస్కెట్స్ని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా పౌడర్లా తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకోండి. కనీసం ఇక్కడ నేను వంద గ్రాముల నెయ్యి ఉండేలాగా తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి బాగా కరిగిపోయిన తర్వాత దీనిలో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి తీసుకున్న తర్వాత ఈ నెయ్యిలో బాగా కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ శనగపిండి నెయ్యి బాగా కలిసిన తర్వాత మొత్తం అంతటినీ కూడా మనం కనీసం ఐదు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనకి శనగపిండిలో నుంచి మనకి నెయ్యి రిలీజ్ అవుతూ ఉంటుంది. ముందు క్రీమ్ లాగా అవుతుంది, తర్వాత నెయ్యి అంతా బయటకు వచ్చేసి మనకి నురగలాగా రావాలి. చూడండి, నెమ్మదిగా అలా కలుపుకుంటూ ఉన్నట్లయితే నెయ్యి అంతా రిలీజ్ అవుతుంది. ఒకసారి చూడండి. ఇలా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అలాగే కంటిన్యూస్గా ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇప్పుడు నెయ్యి అంతా బయటకు వచ్చేసింది కదా, ఇప్పుడు చుట్టూ పానుకున్న శనగపిండి అంతా ఒక దగ్గరికి అనేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఆల్రెడీ పౌడర్లా తయారు చేసుకున్న పల్లీలు బిస్కెట్స్ పౌడర్ని దీనిలో వేసేసుకోండి. ఈ పౌడర్ అంతా వేసిన తర్వాత ఈ నెయ్యిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ నెయ్యి శనగపిండి వేగినదే, పల్లీలు కూడా వేయించినవే కాబట్టి అసలు పచ్చివాసన అనేవి రావు. బిస్కెట్స్ కూడా రోస్టెడ్ కాబట్టి అసలు పచ్చివాసన రాకుండా ఉంటాయి. చూడండి, నెయ్యి వేయడం వల్ల పానికి కూడా అసలు అంటుకోదు. ఇప్పుడు ఈ పాన్ని పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచుకున్న షుగర్ పౌడర్ని దీనిలో వేసేసుకోండి. షుగర్ పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం లడ్డూల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేయి పెట్టి కొంచెం బాగా కలిపేసుకొని లడ్డూల్లా తయారు చేసుకోండి. చాలా వేడిగా ఉంటుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు చేసినట్లయితే చేయి బాగా కాలిపోద్ది. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా మీడియం వేడిగా ఉన్నప్పుడు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా మనకి లడ్డూలు కూడా కరెక్ట్గా అవుతాయి. స్వీట్ షాప్లో వాళ్ళు ఇలానే తయారు చేయడం వల్ల ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం పాకం వేయలేదు కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఒకవేళ మీరు బెల్లంతో తయారు చేసుకున్నట్లయితే మొత్తం ప్రాసెస్ అంతా తయారు చేసుకున్న తర్వాత బెల్లం పాకాన్ని పౌడర్లో వేసుకోండి. ఇలా మొత్తం అన్ని లడ్డూలన్నీ తయారు చేసేసుకోండి. పల్లీలు బిస్కెట్లతో తయారు చేసుకున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలు స్వీట్స్ అని అడిగినప్పుడు ఇలాగా సింపుల్గా తయారు చేసి పెట్టండి. మార్కెట్లో దొరికే స్వీట్ షాప్లో కన్నా ఇవి ఇంకా అంటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe my channel. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching five star rating kitchen.